నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలో తిరుపతి టీడీపీ ఎంపీ అభ్యర్థి పనబాక లక్ష్మి సర్వేపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరారు.
మరి అంతేకాదు
చెప్పా, వైశ్య సోదరులు విషయంలో నేను ఒకటే చెప్పా, వాళ్ళని బెదిరిస్తుంటే నేను లాస్ట్ టైం కూడా చెప్పా, ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో కాదు జిల్లాలో ఎవడైనా తోకాడిస్తే తెలుగుదేశం కార్యకర్తని కాపాడుకునే దమ్ము నాకుంది. ఇంకా నా నియోజకవర్గంలో లేదా? నా నియోజకవర్గంలో లేదా? నేను ఉదయగిరిలో ఉదయగిరిలో అపోజిషన్లో ఉదయగిరి గెస్ట్ హౌస్ లో మీటింగ్ పెట్టా. మీటింగ్ పెడితే కొంతమంది వచ్చారు, మా పొలాలు మేము కాపాడుకోలేకపోతున్నామయ్యా అంటే మీరు కలెక్టర్కి చెప్పలేదన్న. కలెక్టర్కి ఏం చెప్పమంటారా? కలెక్టర్ పోయి ఆ మేకపాటి వాళ్ళు గెస్ట్ హౌస్ లో ఉండి వాళ్ళతో కూడా ఎమ్మెల్యేతో కూడా పోతున్నాడు అంటే అక్కడే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టా. ఏం వాళ్ళు ఇస్తున్నారా నీకు జీతం? కలెక్టర్ని ప్రశ్నించా. పదిహేను రోజులకి అతను ఏదో మాట్లాడినాడు. పక్క రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టా, నీ సంగతి నువ్వు డేటా తీయమని చెప్పా. పదిహేను రోజులు ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్ళిపోయినాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే కలెక్టర్ని, ఎస్పీల్ని, అధికారులు గౌరవిస్తాం, ప్రజాప్రతినిధులు గౌరవిస్తాం, అపోజిషన్ వాళ్ళు గౌరవిస్తాం. అనవసరంగా తెలుగుదేశం వాళ్ళకి ప్రజల జోలికి వస్తే మాత్రం వాళ్ళు ఎంత తోడైనా సరే వాళ్ళ సంగతి తేల్చుకుంటాం, రాజీ పడే ప్రసక్తిలే.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆఖరికి ఒక నరరూప రాక్షసుడిలాగా రోజుకొక యాక్షన్ తీసుకుంటా ఉన్నాడు. నిన్న కాక మొన్న పోలీస్ ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేశాడు. ప్రతిరోజు ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు అవుతున్నాయి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ మీద, వాళ్ళ బంధువుల మీద, మనకు సపోర్ట్ చేసే వాళ్ళందరి మీద. మళ్ళీ చీఫ్ సెక్రటరీని సైతం ట్రాన్స్ఫర్ చేసింది నరేంద్ర మోడీ చేయిస్తా ఉన్నాడు. ఇలాగా మానసికంగా ఒక ఒత్తిడి తేవాలా చంద్రబాబు నాయుడు గారి మీద అని చెప్పారండి ఆయన భావిస్తా ఉన్నాడు. ఇదంతా ఎందుకంటే పిరికి పందలు చేసే పని. ఎక్కడ ఓడిపోతామో, చంద్రబాబు నాయుడు గెలిస్తే ఢిల్లీ పీఠం కదులుతుందేమోనన్న భయం వేసి ఏమి చెయ్యాలో తెలియక అల్లల్లాడుతా ఉన్నాడు. ఈ రోజు భారతదేశ పరిస్థితులు చూసి ఈ ఇరవై మూడు పార్టీలు ఏకతాటిపై తెచ్చి ఈ రోజు నరేంద్ర మోడీని గద్దె దించాలా అని కంకణం కట్టుకున్నారు మన నాయకుడు చంద్రబాబు నాయుడు.